నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతున్నటువంటి సందర్భంగా అనేక నియోజకవర్గాల్లో ఇవాళ హాట్ హాట్ పాలిటిక్స్ నడిపిస్తున్నాయి, ఎన్నికల హై వోల్టేజ్ పాలిటిక్స్ నడిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎట్లా ఉండబోతుంది గ్రౌండ్? ఎందుకంటే ఇక్కడ Congress పార్టీ బీసీ అభ్యర్థి నీలం మధు ముదిరాజును పార్లమెంట్ బరిలో అభ్యర్థిగా నించోబెట్టింది. మరోవైపు అంతకుముందు దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి రఘునందన్ రావు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాల తర్వాత ఇవాళ బీజేపీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి పోటీలో ఉన్నాడు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ కలెక్టర్ గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వెంకటరామరెడ్డిని బరిలో దింపింది. సో ఇక్కడ హోరాహోరీ పోరు కనిపిస్తోంది. ప్రధానంగా ఇక్కడ టైట్ ఫైట్ ఉండబోతుందా లేకుంటే ఎవరెవరికి మధ్య పోటీ ఉండబోతుంది, ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు Congress పార్టీకి ఎట్లా ఉంటుంది, బీజేపీ ఉంటుందా, బీఆర్ఎస్ ఉంటుందా? ఎందుకంటే మెదక్ జిల్లా అనగానే ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి మెదక్ జిల్లా ఇవాళ ఖచ్చితంగా Congress పార్టీ ఇక్కడ జెండా ఎగరేయాలనే ఒక కృత నిశ్చయం కనిపిస్తోంది. రేవంత్ రెడ్డి కూడా మరీ ముఖ్యంగా మెదక్ జిల్లా పైన ఫోకస్ చేస్తున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో స్వయంగా నామినేషన్ ర్యాలీ భారీ సక్సెస్ అయింది, పెద్ద ఎత్తున జనాలు తరలి వచ్చినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో మరి నీలం మధు ముదిరాజ్కి గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి? మరి ఒకవైపు రఘునందన్ రావు గెలుస్తాడా లేదంటే కనుక రఘురామ్ రెడ్డికే ఇక్కడ మెదక్ పార్లమెంటు ఓటర్లందరూ కూడా ఆయనకే మొగ్గు చూపుతారు. ఎవరికి ఇక్కడ గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉందో మనం ఇక్కడ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు రండి, హ్యాష్ ట్యాగ్ చూడండి. ఎట్లా ఉంది బ్రదర్ ఈసారి పార్లమెంట్ ఎన్నికలు మెదక్ పార్లమెంట్?
మెదక్ పార్లమెంట్ లో ఇప్పుడు నీలం మధు గారు వచ్చారు. నీలం మధు గారికి ఉన్న పేరు ఇక్కడ ఎవరికి లేదు, అదొకటి ఒప్పుకుంటా. వాస్తవానికి నీలం మధు గారు చాలా చిట్కుల్ సర్పంచ్గా చేసినప్పటి నుంచి ఆయన పేరు మంచిగా ఉంది. ఆయన మాత్రం Congress లోకి రావడం, మళ్ళా కాటా శ్రీనివాసరావు గారు వాళ్ళు ఇద్దరు కలిసి చేయడం, ఇది ఒకటి అభినందించవలసిన విషయమే. కాకపోతే ఏంటంటే
కానీ రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి అందరూ Congress పార్టీలో చేరుతారు, అందుకని ఇక్కడ Congress పార్టీలోకి వచ్చారనుకోవచ్చు కదా.
అట్లా అది తప్పండి. ఎందుకంటే ఎవరి ఉద్దేశం వారిది. ఇప్పుడు Congress పార్టీలో ఉన్న వాళ్ళు టిఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళొచ్చు. అధికారంలో ఉందని చెప్పేసి వీళ్ళు ఒత్తిడి తెస్తున్నారు ఒత్తిడి తెస్తున్నారు అని చెప్పేసి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఒక అబద్ధపు ప్రచారం చేస్తుంది. కానీ మనం వెళ్ళేది మనకు తెలియాలి. కానీ టిఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు ఏదో అపోహలు చెప్పేసి Congress గవర్నమెంట్ కి ఉంది.
కానీ ఇదే నీలం మధు ముదిరాజ్కి గతంలో బీఆర్ఎస్ పార్టీ టికెట్ కూడా అన్యాయం చేసింది కదా.
సార్ ఒకటి చెప్తా వినండి, పార్టీ అనేది వెళ్ళే వాళ్ళ అభిప్రాయం. నేను ఏ పార్టీకి వెళ్ళాలనేది నా మనస్తత్వానికి నాకు తెలుస్తుంది. కానీ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు టిఆర్ఎస్ గవర్నమెంట్ అలా ఉంది, Congress గవర్నమెంట్ ఇలా ఉంది అనేది అబద్ధం. నీకు నచ్చితేనే నువ్వు చేరుతున్నావు, నీకు నచ్చకుండా నువ్వు ఎందుకు చేరుతావు? మీరు ఇంట్లోనే ఉండి పాలు చేసుకోవచ్చు కదా. అలా అద అబద్ధాల ప్రచారాలు మానేసి సిన్సియర్గా ఎవరైతే పార్టీకి కష్టపడి రేవంత్ రెడ్డి గారి సూచనల ప్రకారంగా వెళ్ళి చేస్తే పార్టీ బలోపేతం అవుతుంది. టిఆర్ఎస్ కాకుండా బీఆర్ఎస్ కాకుండా Congress కాకుండా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ దానికి జనాలు ఏదైతే మద్దతు తెలుపుతున్నారో అదే విధంగా ప్రాసెస్.
సో ఇప్పుడు గెలుపు అవకాశాలు ఎవరికి ఉండే అవకాశం ఉంది?
సార్ ఒకటి మేమంటే చూస్తాం, ఇక ఒకటి ఒక విషయం సార్, ఓటు అనేది పబ్లిక్ లో చెప్పలేము.
మీ ఓటు ఎవరికి వేస్తారు?
ఆ నిమిషంలో అది ఎలా జరుగుతుందో అలానే జరుగుతుంది. ఎందుకంటే అప్పట్లోపల
పోనీ వేవ్ ఎవరికి ఉంది?
వేవ్ Congress కే ఉంది. అది ఎలా చెప్పగలుగుతున్నా అంటే ఇప్పుడు Congress సెంట్రల్లో ఎట్లయినా చేయాలి, మినిమం లేదు లేదన్నా ఒక పది సీట్ల కన్నా ఒక పది పదకొండు సీట్లు గెలుస్తాయనే హోప్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
తెలంగాణ నుంచి.
కాకపోతే తెలంగాణ నుంచి నిన్న KCR గారు ఒక మాట అన్నారు మీటింగ్ లో, నేను అది అబద్ధం ప్రచారం చేస్తున్నారు నా మీద, కాళేశ్వరం అలా ఉంది, కాళేశ్వరం ఇలా ఉంది అని చెప్పి చెప్తున్నారు కదా. యాక్చువల్గా చెప్పాలంటే మీరు వెళ్ళి చూసినామని కాళేశ్వరం అలాగే ఉందిగా, అవునా కదా సార్? అబద్ధం చెప్పడం కన్నా నిజం మీరు వెళ్ళి చూస్తే కూడా కనపడుతుంది అక్కడ. దాన్ని డబ్బా కొట్టేసి అది ఎట్లా అవుతుందో, ఒక చిన్న పిల్లర్ కుంగిపోతే ఏమవుతుంది అని అన్నారు. అదే నీ ఇంటి పిల్లర్ చిన్న కుంగిపోతే నువ్వు చేసుకోగలుగుతావా, చేసుకోలేవా? ప్రమాదం ప్రమాదం కదా సార్. నీకు జరిగిన ప్రమాదమే నాకు జరిగిన ప్రమాదమే. అలా ఎలా చెప్పుకుంటారు? ఒక రాష్ట్ర స్థాయి పది సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి అలా మాట్లాడితే సామాన్య జనాలు ఏమైపోతారు సార్? వాస్తవానికి
ప్రజా సొమ్ముతో కట్టిన ప్రాజెక్టులు కదా.
అందుకే సార్ నేను ఏమంటున్నా, ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్టులు కాబట్టే ఆయన జాగ్రత్తగా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలా చిన్న చిన్న పొరపాట్లతోని పబ్లిక్ లో మాట్లాడితే ఆయన వాల్యూ, సీఎం వాల్యూ అనేది దిగజారిపోతుంది.
సో ఇప్పుడు Congress కే వేవ్ కనిపిస్తుందా మెదక్ పార్లమెంట్ లో?
ఆ మెదక్ పార్లమెంట్ లో అయితే Congress కే వేవ్ కనబడుతుంది సార్. ఎందుకంటే ఇక ఆ వేవ్ లో ఈ ఊపులోనే Congress కొట్టేస్తుంది సార్. ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు అవి ఉంటే సర్దుకొని ఈ మూమెంట్ లోనే సరిదిద్దుకోవాలి.
ఏం సార్ మెదక్ పార్లమెంట్ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
మెదక్ పార్లమెంట్లో నీలం మదన్న మంచి పేరున్నవాడు, మంచి అభివృద్ధి చేసినవాడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే Congress ప్రభుత్వం ఫుల్ ఉంది ఇక్కడ మెదక్లో.
సో వేవ్ Congress కే ఉంది.
మేము Congress.
ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది నీలం మధు?
అంటే మంచి మెజార్టీ అంటే లక్షల మెజార్టీతోనే ఉంటుంది.
గెలుస్తుందా? అంటే ఒకప్పుడు బీఆర్ఎస్ కంచుకోట కదా ఇది మెదక్ పార్లమెంట్ అంటే, మరి ఈసారి ఖచ్చితంగా Congress గెలిచే అవకాశాలు ఉంటాయంటారా?
Congress
ఉంది.
Congress వచ్చే అవకాశం కూడా ఉంది.
ఎట్లా ఉంది మెదక్ పార్లమెంట్ బ్రదర్?
బాగానే ఉంది సార్.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నీలం మధునే గెలుస్తాడు.
అంతేనా?
అవును సార్.
ఎందుకు ఎందుకు నీలం మధు ఓటేయాలంటే?
నీలం మధు గెయాలంటే ఆయన చాలా పేదవాళ్ళకు చాలా మందికి హెల్ప్ చేశాడు. ఆయన గరీబోడు ఎవరు వచ్చినా కానీ లేదనకుండా హెల్ప్ చేసే మనస్తత్వం ఆయనది. ఇప్పుడు జనాలు అలాంటి వాళ్ళని కోరుకుంటారు కానీ ఇంటి దగ్గర గేట్ ముందు కూడా రాని రానిచ్చే వాళ్ళని కోరుకోరు కదా. ఏం కావాలన్నా అవసరాలను తీర్చే వాళ్ళని రాణిస్తారు కదా. అట్లా అని చెప్పి మార్పు కోరుకుంటారు
సో ఇప్పుడు ఎవరు గేటు ముందుకు రానియట్లేదు
వీళ్ళు సార్. ఇప్పుడు వీళ్ళు ఎవరు మన Congress బిఎస్ బిఎస్ అది ఇంకా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు గెలిచారనుకో దగ్గర కూడా రానియరు.
బీఆర్ఎస్.
వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. ఈయన పొద్దున్న లేచినప్పటి నుంచి జనాలలో ఉంటారు. అప్పుడు జనాలలో ఉండే వ్యక్తిని చూస్తారు కానీ జనాల జనాల దగ్గర రాకుండా ఉండే వాళ్ళని చూడరు కదా. ఆ విధంగా
మరి గతంలో వెంకటరామరెడ్డి కలెక్టర్ గా పనిచేసినారు బీఆర్ఎస్ పార్టీ, అట్లాగే రఘునందన్ కూడా దుబ్బాక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి పరిస్థితి.
వాళ్ళ జనాలలో లేరు కదా సార్. వాళ్ళు లీడర్లు కాబట్టి లోపల ఉంటారు. జనాల్లో తిరిగే మనిషి కాబట్టి జనాల్లో ఉంటారు.
సో ఖచ్చితంగా జనాలు ఉండే మంచి నీళ్ళ మధుకే ఓటేస్తారు.
ఖచ్చితంగా సార్.
ఎట్లుంది మెదక్ పార్లమెంటు? ఎవరు గెలిచినట్టు ఉన్నారు?
ఏమో
మామూలుగా నువ్వు ఓటు ఎవరికి వేస్తావు?
Congress. Congress
Congress కేనా? ఎవరు ఇక్కడ నీలం మధు గెలుస్తాడా మరి? Congress పార్టీ వేస్తారా?
చెప్పలేము, మేమైతే నీలమల్లి చేస్తాం.
ఎందుకు ఎందుకు వేయాలి నీలం మధుకి?
నీలమల్లిక మాకు మంచి పనులు చేస్తాం.
చేసిండా?
చేసిండు అంతకుముందు సర్పంచ్ మంచి పనులు
చేసిండా? ఏం చేసిండు మంచి పనులు?
వేరే గరీబ్ గల కింద ఇప్పించిండు, ఇంకా చనిపోతే సావులకు పైసలు ఇచ్చిండు.
అంటే ఆదుకుంటాడా?
ఆదుకున్నాడు, ఇప్పటికైతే ఆదుకున్నాడు.
ఎందుకంటే మొన్నటిదాకా కూడా అంత అన్యాయమే జరిగింది కదా మధుకి.
మా మాదికైతే వాళ్ళు చేసి అన్యాయం, ఆయన చేయలేదు. వాళ్ళు చేసి అన్యాయంగా ఆయన చేయలేడు.
అదే అదే
ఇప్పుడు మళ్ళా మా KCR అయితే నాకు గరీబ్ గల అర్జెన్స్ రెండు ఎకరాల అంజనా మిచ్చిపోతే గుంజుకున్నాడు గుంజుకున్నాడు.
గుంజుకుంటా
అందుకే మనం ఒకటే ఇప్పుడు Congress చేస్తాం.
ఏ వేయాల్సిందే.
అలా.
ఏం ఏం సార్ ఎట్లా ఉంది ఇక్కడ మెదక్ పార్లమెంటు?
ఏమన్నా ఏమన్నా ముందు ఉన్నట్టు ఉంది.
ఓటు ఎవరికి వేసేటట్టు ఉంది, ఎవరు గెలిచేటట్టు ఉన్నారు?
చూడాలి, ఎవరికైనా వేయాలి.
ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు నీకు తెలుస్తుంది కదా, నలుగురు వస్తుంటారు నీ కాడికి.
వస్తారు ఇక అనుకుంటా ఉంటారు ఇక అట్లా ఇట్లా అని, అది రావాలి ఇది రావాలి అని అంటారు.
ఇప్పుడు నీకు ఏది రావాలనిపిస్తుంది?
మనకు ఏది వచ్చినా కూడా పర్వాలేదు, దాని మన కష్టం చేసిన తర్వాత.
ఏం ఏం పెద్దయినా ఇక్కడ ఎట్లుంది మెదక్ పార్లమెంట్, ఎవరికి గెలిచేట్టున్నారు?
Congress మంచిగా ఉంది సారు, మంచిగా ఉంది Congress.
Congress?
మరి ఇప్పటికైతే మంచిగా ఉంది, ఇక తర్వాత సంగతి చెప్పలేము కానీ ఇప్పటికైతే మంచిగా ఉంది.
ఎవరు ఎవరు Congress నుంచి నీలం మధు పోటీ చేస్తుండే.
ఏమో యాద తెలియదు సార్ మనకు, అది ఎవరు పోటీ చేస్తారో మనకు తెలియదు. అది అట్లా తెలిసిన కాడికి చెప్పాలి మనం. సరే మరి అంటే నా ఓటు Congress చేయాలి అనుకుంటున్నాను సార్.
కానీ ఓటు నీ ఓటు ఎవరికి? మరి ఇక్కడ బీఆర్ఎస్ కి ఒకప్పుడు కంచుకోట కదా మెదక్.
ఉన్నది కానీ మరి ఇప్పటికైతే లేదు కదా సారు. అట్లా.
పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు గెలిచేటట్టున్నారు అంటున్నా
Congress వస్తుంది అంటే తెలుసు నాకు కల్పము
అనిపిస్తుందా? నీలం మధు గెలుస్తాడా Congress? ఎట్లా?
అదే ఎక్కువ వస్తుంది చెప్తారు. నాకు వార్తలేమి అయినా కానీ
కానీ ఎందుకు వేయాలి ఓటు Congress కి? Congress కి ఓటు ఎందుకు వేయాలి?
మొదట పీఠం అదే ఉన్నది మా పెద్దల సంధి కూడా.
అంతేనా? ఒకప్పుడు మెదక్లో ఇందిరాగాంధీ పోటీ చేసింది మీ చిన్నప్పుడు, మరి ఇప్పుడు మళ్ళీ Congress కి వేస్తారా మరి?
Congress Congress
Congress కే ఎందుకు వేయాలి Congress కి అంటున్నా?
అది కన్న తల్లి లెక్క మా పెద్ద మనుషులు కూడా చెప్పిండ్రు. ఇప్పుడు అన్ని
నీకేమైనా లబ్ధి జరిగిందా Congress పార్టీ నుంచి? నీకేమైనా లబ్ధి జరిగిందా Congress పార్టీ నుంచి?
అప్పుడు నాకు కొంత హెల్ప్ అయింది సార్ నాకు.
హెల్ప్ అయిందా?
ఇప్పుడైతే నాకేం హెల్ప్ లేదు. ఇప్పుడు ఇంతవరకు పాటుకు పడి చచ్చిపోయినాము. పెన్షన్ రాదు నాకు సార్, నాకు పెన్షన్ కూడా లేదు.
మరి అప్లై చేసుకున్నావు ప్రజాపాలనలో వస్తుందటనా?
చేసుకున్నా సార్. ఇప్పుడు అయినాక వస్తాయి అంటారు.
ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ ఉంది కదా, కోడ్ అయిపోయినాక వస్తుంది.
ఇప్పుడు ఆధార్ కార్డు అప్లై ఎక్కువ చేపించుకున్నా సార్. పైసలు పోయినా సరే చేపించుకున్నా.
సో మొత్తానికి Congress గెలుస్తుంది. ఎవరు గెలిచినట్టుందా మెదక్ పార్లమెంట్? ఎట్లా ఉంది పరిస్థితి?
మెదక్ పార్లమెంట్లో Congress నీలం మధు గెలిచేటట్టు కనబడుతుంది.
గెలుస్తుందా?
గెలుస్తున్నాం.
ఎందుకు ఎందుకు నీలం మధు ఓటేయాలి? ఎందుకు నీలం మధు ఓటేయాలి?
నీలం మధుకు ఎందుకు ఓటేయాలంటే, నీలం మధు ఇప్పుడు Congress ప్రభుత్వం ఇక్కడ నడుస్తుంది, కావాల్సినటువంటి నిధులన్నీ ఆయన కొట్లాడి తెస్తున్నాడు కాబట్టి తప్పకుండా మా క్యాండిడేట్ను గెలిపించుకున్నట్టు ఇంకా నిధులు మాకు ఎక్కువ వస్తాయనే ఉద్దేశంతో, వర్క్ బాగా అవుతుంది మాకు అనే ఉద్దేశంలో, అందుకని ఆయనను గెలిపించుకున్నాలనేటువంటి ఉద్దేశం మాకున్నది.
సో ఇప్పుడు మెదక్ ఒకప్పుడు బీఆర్ఎస్ కంచుకోట, మరి ఇప్పుడు Congress గెలుస్తుంది.
అవును. ఇప్పుడు ఒకప్పుడు తెలంగాణ మొత్తము బీఆర్ఎస్ కంచుకోట, ఇప్పుడు ఏమైంది? Congress కంచుకోట అయింది. రాజకీయం మారుతుంటుంది కదండి, అదేవిధంగా మనం కూడా మారవలసి వస్తుంది రాజకీయం. వెంబడి దాని వెంబడి పోతుంటే ఫెయిల్ అయినా వెంబడి పోతామా, పాస్ అయినా వెంబడి పోతామా? ఆ పరిస్థితిలో
ఎంత ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటాను నీలం మధు?
చెప్తలేము స్వామి, అది అది నాకైతే అంత ఐడియాగా లేదు. మొత్తం మీద గెలుస్తుంది అనేటువంటిది మాత్రం ఉంది.
ఎవరు చెప్పేటట్టు లేదు, ఎవరు లాస్ట్ వరకు ఏం తెలియదు అది.
అంటే జనరల్ గా వేవ్ ఎట్లా ఉంది?
ఏమంటే Congress బీజేపీ మధ్య అనమాట.
ఉందా? Congress క్యాండిడేట్ గెలుస్తున్నా మరి?
ఏమో అదే చూడాలి, లాస్ట్ వరకు చూడాలి.
మీ మీ ఓటు ఎవరికి?
మా ఓటు అయితే Congress.
ఎందుకు Congress ఓటు వేయాలి అందరూ కూడా? ఎందుకంటే మార్పు కోరుకున్నారు, అధికారం మారింది.
ఇది అది పార్లమెంట్ ఎలక్షన్ కాబట్టి కొద్దిగా Congress వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
అవునా? మోడీ పోవాలనా?
మోడీ పోవాలి సార్.
ఎందుకు మోడీ పోవాలి?
కుల మతాలు ఎక్కువ అయిపోతున్నాయి, రాజకీయం చేస్తున్నారు మొత్తం, ప్రతిదానికి ఇది అవుతుంది. అందుకే పోతే Congress కి ఈసారి ఇక్కడ ఎట్లా మార్పు వచ్చిందో అక్కడ కూడా మార్పు వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
పెద్ద ఇక్కడ మెదక్ పార్లమెంట్ ఎట్లా ఉండబోతుంది సార్?
మేమైతే టీఆర్ఎస్ సార్.
ఎందుకు వేయాలి టీఆర్ఎస్?
అది కొన్ని పనులు చేసిండు సార్ టీఆర్ఎస్. రైతు బంధు ఇచ్చిండు, రైతు అది ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, మళ్ళా తర్వాత ఇండ్లు ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు.
కానీ ఇక్కడ స్టేట్ లో అధికారం లేదు, సెంట్రల్ లో కూడా అధికారం లేదు, మరి బీఆర్ఎస్ ఎందుకు వేయాలి?
అప్పుడు కూడా మాకు అధికారం ఉండే నా సార్, టీఆర్ఎస్ వాళ్ళు లేకుండా సెంటర్ లో బీజేపీ ఉండే కదా, అప్పుడు చేయలేరా? చేసిరా అయినంత
వరకు రాష్ట్రంలోనే అధికారం ఉండే కదా కనీసం.
కనీసం రాష్ట్రం ఉండదు సార్. ఇప్పుడు మళ్ళీ మేము ట్రై చేస్తున్నాం కదా, టీఆర్ఎస్ ట్రై చేస్తున్నాం కదా. వీళ్ళు ఇచ్చే వీళ్ళు నాలుగైదు నెలలు వీళ్ళు వచ్చి మేము మూడు నెలల్లో ఏమో చేస్తాను, వంద రోజులల్లో ఏం చేసిర్రు? ఒకటన్నా చేసిరా? ఆడలో బస్సు పెట్టి కొట్లాడుకుంటున్నారు, ఇంకేం చేస్తాం ఇక?
ఏం చేయలేదు,
ఏం చేయలేం. మా డబల్ బెడ్రూమ్ వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళకి మొత్తుకుంటారు సార్, నీళ్ళు కూడా లేవు, వాళ్ళు ఏం లేవు.
మామూలు వేవు
మనం తిరగం కదా ఎక్కువ.
తిరగకపోయినా మీ ఓటైతే వేయాలి కదా, ఎవరికి వేస్తావు?
ఎవరికైనా ఒకరికి వేయాలి కదా.
అదే అదే ఎవరికి అంటే ఎవరికి? ఇప్పుడు Congress అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి గారు తిరుగుతున్నారు. మెదక్ ఒకప్పుడు కంచుకోట బీఆర్ఎస్, ఆమె ఒకప్పుడు ఇందిరాగాంధీ పోటీ చేసిన గడ్డ ఇది. ఎట్లా ఎవరికి ఉంది?
మనకేం రాజకీయంలో తిరగ మనకు అనుభవం లేదు.
తిరగకపోయినా ఓటైతే వేయాలి కదా పెద్ద, మరి ఎవరికి వేస్తావు?
వేయాలి KCR కి వేయాలి.
KCR గారు ఏ పార్టీ?
మాది టీఆర్ఎస్ అప్పటి నుంచి.
గెలుస్తున్నా మళ్ళీ?
ఏమో సార్, గెలుస్తాడో గెలవాలంటే మనం వేసే మనం ఒక్కరు వేస్తే గెలుస్తాడా?